హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? మరేమో ప్రేమికుల రోజు దగ్గర పడుతుంది కదా, మా ఆయనకు ఒక మంచి స్ట్రాంగ్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఈ పది సంవత్సరాల ముచ్చటికి పాపం తనకు ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేదు, అలాగే నాకు కూడా ఇవ్వలేదులేండి. ఈ మధ్య ఇన్స్టాలోని యూట్యూబ్లోని రోజెస్ డేకి రోజు, చాక్లెట్ డేకి చాక్లెట్, ప్రేమికుల రోజుకి ఏవేవో గిఫ్ట్లు ఇచ్చుకుంటున్నారు. మనమేం తక్కువ? ఎందుకో అవన్నీ చూసిన తర్వాత నాకు కూడా మా ఆయనకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనిపించింది. ఆ గిఫ్ట్ నేనే తయారు చేస్తున్నాను, కానీ సూపర్ ఉంటుంది గిఫ్ట్ మాత్రం. నేను ఏం చేసినా నేను ఏం మాట్లాడినా మీకు చెప్పడం ఒక ధర్మం అయిపోయింది కదా ఈ మధ్య. ఆ గిఫ్ట్ కూడా చూపిస్తాను ఏంటో. మీరు కూడా మీకేమైనా మీ భర్తలకి ఇచ్చే ఆలోచన కానీ ఉంటే ఈ గిఫ్ట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి, బాగా పనిచేస్తుంది. ఇది తయారు చేయడానికి చిటికెడు పసుపు వేసాను, ఒక స్పూను శనగపిండి వేసాను, రెండు స్పూన్లు వరిపిండి వేసాను, పెరుగు, ఇందులో కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా కలపాలి బాగా. అలాగైతేనే మనకి బాగుంటుంది, తయారైన తర్వాత చాలా బాగుంటుంది అన్నమాట చూడడానికి. చూసారా, ఇలా కలుపుకోవాలి. చూసారా, కలిపిన తర్వాత ఇలా ఉండాలన్నమాట. ఏదైనా ఉండ కట్టకుండా మెత్తగా, ఎక్కడ ఏమీ అడ్డు లేకుండా, పెరుగు కానీ ఏమి శనగపిండి ఉండ కానీ ఏమీ లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే, గిఫ్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, వ్యాలంటైన్స్ డే రోజు ఉదయాన్నే లేచి ఏవండి హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పి ఈ గిఫ్ట్ ఇవ్వాలి. ఈ గిఫ్ట్ ఎందుకు ఇవ్వాలి అంటే, ఆ కర్రీ ముఖం మీద ఇంతేసి ఇంతేసి ముటుములు తీయాలి, కానీ ఒక్కొక్కటి కేజీఎస్ ఉంటాయి. పైగా ప్రోగ్రాంకి వెళ్తే అర కేజీ అర కేజీ మెత్తుతాడు ముఖం మీద ముటుములు కవర్ అవడానికి. మన ముందు మాత్రం సబ్బు కూడా ఎట్టడం. ఎంత బాధతో తయారు చేశాను అనుకుంటున్నారు, ఎంత బాధతో తయారు చేశాను అనుకుంటున్నారు. ఇది నిజంగా నా మనసులో ఎంత బాధ ఉందో. కనీసం ఇది రాసుకొని ఆ రంగు రూపు మార్చుకుంటాడేమోనని చిన్న ఆశ. చూడండి మన ముఖం ఎంత నున్నగా గుండ్రంగా గుండెలా ఉందో. మచ్చగాని మొటిమ కానీ ఎక్కడైనా కనబడుతుంది ఏంటి? మొన్నే ఈ మధ్య ఇక్కడ ఒక మొటిమ వచ్చింది కానీ పోగొట్టాం మనం ఉంచం అలాగా. ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు మేకప్ మెత్తి బదులు ఇది కానీ శుభ్రంగా ఫేస్కి ప్యాక్లాగా వేసుకున్నాడు అనుకో, కొంచెం రంగు రూపు మారుతుందేమోనని చిన్న ఆశ. నాలాగే ఎవరైనా బాధపడిన వాళ్ళు ఉంటే మీరు అస్సలు బాధపడకండి. ఇది ఇచ్చేయండి, ఈ గిఫ్ట్ తయారు చేసి ఇచ్చేయండి. రెండు నిమిషాల పని, పెద్ద పని కూడా ఉండదు. మీ అందరికీ advance happy Valentine's day. Doubt వచ్చి ఉంటుందేమో, లవర్స్ కదా చెప్పుకుంటారు నా, పర్లేదులేండి, ఎవరికెవరు చెప్పుకున్నా ఏం కాదు. కానీ ఏదో చెప్పబోయాను మర్చిపోయిన, మధ్యలో మీరు డిస్టర్బ్ చేస్తే ఇలాగే ఉంటుంది. మా ఆయనకి మంచి గిఫ్ట్ తయారు చేసి ఇచ్చాను కదా, ఇంతకీ నాకేం గిఫ్ట్ ఇస్తాడో. గిఫ్ట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను మీకు. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఎక్కడెక్కడే తిరుగుతుందా, దుబాయ్, అమెరికా, ఫారెన్ ఏమైనా వెళ్ళాయా అని. ఒకవేళ అలా వచ్చి ఉంటే నా వీడియో ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. అలాగే మన వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంకో కొంచెం మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను కదా. మీరు సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టారనుకోండి, నాకు ఇంకా చెయ్యాలి చెయ్యాలని కసి పెరుగుతుంది అనమాట. నాకు అస్సలు కసి రావట్లేదు మీరు లైక్ చేయక సబ్స్క్రైబ్ చేయక, ఓకేనా? ఇంతకీ ఇంత కష్టపడి తయారు చేశాం కదా గిఫ్ట్, తీసుకుంటాడంటారా? తీసుకున్నా తీసుకోపోయినా పడుకోబెట్టి మెత్తేయడమే ముఖానికి. నేను కొంచెమే రాసుకున్నాను, ఇగో చాలాదే ఉంచా, నా పెద్ద ముఖానికి సరిపోదు కదా అందుకు.